ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి వద్ద ఒక కోతి ఉండేది. ఆ కోతిని ఆడిస్తూ ఊరూరు తిరుగుతూ తన జీవితాన్ని గడిపేవాడు. ఆ వ్యక్తికి ముగ్గురు ఆడపిల్లలు. అయితే ఏ రోజు కూడా ఆ వ్యక్తి తనకి మగపిల్లాడు లేడు అని బాధపడలేదు. ఎందుకంటే అతను ఆ కోతిని తన కొడుకుగా భావించాడు. ఎప్పటిలాగానే ఒకరోజు ఆ వ్యక్తి తన కోతిని వెంబడ తీసుకుని ఊరూరు తిరుగుతూ ఆడిస్తూ ఉండగా తనకి ఒక్కసారిగా గుండెపోటు వచ్చి అక్కడికక్కడ పడిపోతాడు. దాంతో చాలా గట్టిగా కోతి అరుస్తూ చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తుంది. చిన్నతనం నుండి కోతి మనుషుల మధ్య ఉండడంతో దానికి మనుషులు చెప్పే ప్రతి మాట అర్థమవుతుంది. దానివల్ల అది త్వర అతని తండ్రి కింద పడిపోయాడు అని గట్టి గట్టిగా అరుస్తూ అందరినీ పిలుస్తుంది. కానీ అప్పటికే లేట్ అయిపోవడంతో ఆ వ్యక్తి అక్కడికక్కడే మరణిస్తాడు. దాంతో ఆ కోతి చాలా ఏడుస్తుంది. తన తండ్రిని అలానే నలుగురి సహాయంతో ఇంటికి తీసుకువెళ్తుంది. ఆ దృశ్యాన్ని చూసిన తన భార్య పిల్లలు చాలా బాధపడతారు. వాళ్ళకి ఇంకా ఏమీ అర్థం కాదు. ఆ వ్యక్తి తెచ్చే కొంచెం డబ్బుతో వాళ్ళు ఎలాగోలాగా ఇంటిని గడిపేవారు. ఇప్పటి నుంచి మా జీవితం ఏమైపోతుందో అని ఏడుస్తారు. తర్వాత కొన్ని రోజులకు తన తల్లి ఏం చేయాలో అర్థం కాక ఇలా అంటుంది, నేను సమోసా వ్యాపారం చేస్తాను. ఎంతో కొంత డబ్బులు అప్పు తీసుకుని నేను సమోసా వ్యాపారం ప్రారంభిస్తాను, పదండి అంటూ ఒకరోజు డబ్బులు మొత్తం కూడగట్టుకుని తను సమోసాలు తయారీలో నిమగ్నమైపోతుంది. దాంతో కోతి కూడా తనకి సహాయం చేస్తుంది. కోతి తన తల్లితో ఇలా అంటుంది, నేను ఎప్పటికీ నీతో సహాయంగానే ఉంటానమ్మా అంటూ తన తల్లి చేతిలో చెయ్యి వేసి తను ఆ సమోసా బుట్టను తన నెత్తి మీద పెట్టుకుంటుంది. తన తల్లి తన ఆడపిల్లలను కూడా వెంట పట్టుకుని సమోసాను అమ్మడానికి బయటకు వెళ్తుంది. దాంతో చూసేవాళ్ళు అందరూ తన కూతుర్లను అసభ్యకరంగా చూస్తూ ఇలా అంటూ ఉంటారు, దీని రేటు ఎంత, ఇది ఎంతకిస్తావు, ఏంటి అంత చీపా అని అంటూ ఉంటారు. దాంతో కోతి చాలా బాధపడుతుంది. తన తల్లికి తను చేసిన తప్పు అర్థమైంది. నేను నా బిడ్డల్ని ఇంటి దగ్గర పెట్టి రావాల్సింది, కానీ ఇంటి దగ్గర ఉన్నా నాకు భయమే, వాళ్ళు ఏం చేస్తారు ఒక్కళ్ళే ఉండి అని బాధపడుతుంది. నేను వెంట తీసుకురాకుండా ఉండాల్సింది, కోతిని వాళ్లకు కాపలాగా ఉంచి నేను వ్యాపారం చేయడానికి రావాల్సింది అని బాధపడుతుంది. అయితే అలా వాళ్ళు వాళ్ళ వ్యాపారం చేసుకుంటుంటే కొంతమంది కుర్రోళ్ళు వచ్చి తన పెద్ద కూతురు మీద చేయి వేస్తారు. దాంతో ఆవిడకి చాలా కోపం వస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు ఎవరూ పట్టించుకోరు. దాంతో తనకి ఏం చేయాలో అర్థం కాదు. దయచేసి నా బిడ్డను వదిలేయండి అని ప్రాధేయపడుతుంది. ఒక్కసారిగా తన చెల్లి ఎదరికి పడడంతో తన బట్టలు చిరిగిపోతాయి. దాంతో ఆ తల్లి భారం ఇంకా ఎక్కువవుతుంది. కోతి ఇదంతా చూస్తూ వాళ్ళ మీద ఎక్కి రక్కేస్తుంది. వాళ్ళను పరిగెట్టించి పరిగెట్టించి కొడుతుంది. దాంతో ఆ తల్లి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఏదుంటే అదే తిందాం, లేదంటే చచ్చిపోదాం, కానీ ఇటువంటి వ్యాపారం చేయొద్దు అని వెనక తిరిగి వెళ్తుంది. దానితో కోతి యొక్క చెల్లి కూడా తన సిగ్గును దాచుకుంటూ బట్టలు చిరిగిపోయినా సరే అలా సిగ్గుపడుతూ బాధపడుతూ నడుచుకుంటూ వెళ్తుంది. అంతలో కోతి యొక్క తల్లి ఒక్కసారిగా బురదలో పడిపోతుంది. తన చేతిలో ఉన్న సమోసాలు మొత్తం బురద పాలు అవుతాయి. తనకి సిగ్గుచేటుగా ఉంటుంది. తనని లేపలేరు. ఎంతోమందిని కోతి పిలుస్తుంది, కానీ ఎవరూ రారు. అందరూ ఆవిడ పడిపోవడం చూసి నవ్వుతూ ఉంటారు. కోతి ఇంకా వీళ్ళు ఎవరూ సహాయం చేయరు, నా తల్లిని నేనే కాపాడుకోవాలి అని అనుకుంటూ తన తల్లికి చెయ్యిచ్చి లాగుతూ ఉంటుంది. కానీ తన తల్లి రాలేకపోతుంది. దాంతో కోతి ఆ బురదలో దిగి మరి తన తల్లిని పైకి నెట్టుతుంది. అయినా రాదు. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరిలో ఒక వ్యక్తి మాత్రం ముందుకు వచ్చి, ఏం చేస్తున్నావు నువ్వు, నీకు ఇది చేత కాదు, నేను నీకు సహాయం చేస్తాను అని అంటాడు. దాంతో కోతి ఆ వ్యక్తిని నమ్మదు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటాడు, నాకు ఇక్కడే ఒక పళ్ళ వ్యాపారం ఉంది, నాకు దానికి సంబంధించిన బండి కూడా ఉంది, నువ్వు ఆమెను దానిపై ఎక్కించుకుని నీ ఇంటి దాకా తీసుకువెళ్ళు అని అంటాడు. దాంతో అతని యొక్క సహాయంతో కోతి తన తల్లిని బండి మీద కూర్చోపెట్టి లాక్కుంటూ తన ఇంటి దాకా తీసుకువెళ్తుంది. తర్వాత ఇంటికి చేరుకున్న ఆ తల్లి తన కూతుర్లతో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. తన కాలు చాలా నొప్పిగా ఉంటుంది. దాంతో కోతి వెంటనే బయటకు వెళ్ళి డాక్టర్ని లాక్కు తీసుకువస్తుంది. డాక్టర్ భయపడుతూనే వస్తాడు. తను ఏం చెప్తున్నాడో డాక్టర్కి అర్థం కాదు. దాంతో ఇంటికి వచ్చాక ఆ డాక్టర్కి అర్థమవుతుంది ఏంటంటే తన తల్లి కాలు ఇరిగిపోయింది. మొత్తం చెకప్ చేసి నేను ఈమెకి ఫ్రీగా మందులు ఇస్తాను, కానీ మూడు నెలలు ఈమె రెస్ట్ తీసుకోవాలి అని అంటాడు. దాంతో వాళ్లకు ఏమీ అర్థం కాదు. ఆ కోతి ఆ డాక్టర్ యొక్క చేతిలో చెయ్యి వేసి, సరే నేను నా అమ్మను చూసుకుంటాను, మూడు నెలలు నా అమ్మ జాగ్రత్తగా ఉంటుంది అని మాట ఇస్తాడు. దానితో ఆ తల్లి తన చేతకానితనం చూసి బాధపడుతుంది. అయితే కోతి ఆ తల్లి చేతిలో చెయ్యి వేసి, అమ్మ నువ్వు బాధపడకు, అక్కలను నేను చూసుకుంటాను అని మాట ఇస్తుంది. తర్వాత రోజు నుంచి కోతి చాలా ఆలోచిస్తుంది. తనకు ఏం చేయాలో అర్థం కాదు. తర్వాత ఇంట్లో ఉన్న రేషన్ సమోసాలకు సంబంధించినవి అలాగే ఉండడంతో కోతి ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది ఏంటంటే తనే స్వయంగా సమోసాలు చేసి బయట వ్యాపారం చేస్తాను అని. రాత్రంతా కూర్చుని తను సమోసాలు చేసి ఉదయాన్నే బయటకు వెళ్ళి సమోసాలు అమ్మడం ప్రారంభిస్తుంది. కోతి సమోసాలు అమ్మడం చూసి చాలామంది నవ్వుతారు, దాన్ని ఏడిపిస్తారు. చిన్నపిల్లలు అయితే తన తోక పట్టుకుని లాగుతూ ఉంటారు. దాంతో కోతి చాలా భయపడిపోతుంది. తన సమోసాలు ఎక్కడ మళ్ళీ నేలపాలవుతాయో అని బాధపడుతుంది.
దాంతో ఆ పిల్లలను కొట్టడానికి ఆ సమోసాలను పక్కన పెట్టి వాళ్ళను భయపెట్టడంతో అవి పారిపోతాయి. చాలా సమయం గడిచిపోతుంది. కానీ ఒక్క సమోసా కూడా అమ్ముడుపోడు. ఇంటికి వెళ్ళాలంటేనే కోతికి భయం వేస్తుంది. ఎందుకంటే తన అక్కలు ఆకలితో ఉన్నారు, తన తల్లి కూడా మందులు వేసుకోవాలి, ఏదైనా తినే వేసుకోవాలి అని ఏడుస్తూ ఒక చోట కూర్చుంటుంది. దాంతో ఒక పాప వచ్చి నాకు ఆ కోతి అమ్మే సమోసా కావాలి నాన్న అని పేచీ పెడుతుంది. దాంతో కోతి వెళ్ళి ఆ అమ్మాయికి సమోసా ఇస్తుంటే తన తండ్రి ఒక్కసారిగా కోతిని ఒక్క దెబ్బ వేస్తాడు. దాంతో కోతి కీచ్ కీచ్ అంటూ బాధపడుతుంది. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అంటాడు, నువ్వు ఒక జంతువు అని మర్చిపోయావా? నీ చేతులతో ఆ సమోసాలు ఎలా చేసావు? నీ చేతులు కనీసం శుభ్రంగానైనా ఉన్నాయా లేదా? అసలు నువ్వెలా అమ్ముతున్నావు అని కోపంగా అంటాడు. దాంతో ఆ కోతికి విషయం అర్థమైంది. నా దగ్గర సమోసాలు ఎవరూ తీసుకోరు, నా అక్కలు నా అమ్మ ఆకలితోనే ఉండిపోతారు అని ఒక బండరాయి మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. దాంతో ఒక వ్యక్తి ఆ కోతి దగ్గరకు వచ్చి అలా కూర్చుని దాన్ని అలా చూస్తూ ఉంటాడు. దాంతో ఆ కోతి ఏమైంది, ఏంటి ఈ వ్యక్తి నన్ను అలా చూస్తున్నాడు అని ఆ వ్యక్తి ముందుకు సమోసాలు చాస్తుంది. దాంతో ఆ వ్యక్తి ఆ సమోసా తీసుకుని రుచి చూస్తాడు. అబ్బా చాలా బాగుందే, నువ్వే వండావా అని అడుగుతాడు. దాంతో ఆ కోతి అవును నేనే వండాను అని అంటాడు. దాంతో నీ కథ ఏంటి, అసలు నువ్వెందుకు సమోసాలు అమ్ముతున్నావు అని అడుగుతాడు. దాంతో కోతి తనకు జరిగిన అన్యాయం మొత్తం చెప్తుంది. దాంతో ఆ వ్యక్తి సరే ఈ రోజు నుంచి నువ్వు నా దుకాణంలో సమోసాలు ప్రతిరోజు వెయ్యి, నేను దీనికి సంబంధించిన డబ్బును నీకు ఇచ్చేస్తాను అని అంటాడు. దాంతో కోతి చాలా సంతోషపడుతుంది. తీసుకెళ్ళి ఆ సమోసాను అతని యొక్క దుకాణంలో పెట్టి తన తల్లి దగ్గరికి ఎంతో సంతోషంతో కొంత డబ్బు తీసుకుని వెళ్తాడు. తను ఇంటికి వెళ్ళిన వెంటనే ఒక వ్యక్తి తన ఇంట్లో ఉంటాడు. దాంతో కోతి ఒక్కసారిగా తన చెల్లెళ్ళందరినీ చూస్తాడు. వాళ్ళందరూ వాళ్ళ యొక్క పనులలో బిజీగా ఉంటారు. తల్లి కాళ్ళ దగ్గర కూర్చుని ఏంటి చెప్పండి అన్నట్టుగా, అంటే తనే ఆ ఇంటి యొక్క యజమానిలాగా కూర్చుని ఉంటాడు. అప్పుడు ఆ వ్యక్తికి అర్థమవుతుంది ఏంటంటే, సరే ఈ ఇంట్లో నిర్ణయాలు తీసుకుంటే ఈ కోతే తీసుకోవాలన్నమాట అని. దాంతో ఆ వ్యక్తి ముందుకు వచ్చి ఇలా అంటాడు, నేను నీ తల్లిని వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే నా భార్య చనిపోయింది, అందుకని నేను నీ తల్లిని వివాహం చేసుకుని నీ చెల్లెళ్ళను నా కూతుర్లుగా భావిస్తాను, నీకు కూడా ఒక తండ్రి ప్రేమను ఇస్తాను అని అంటాడు. దాంతో ఆ కోతికి ఇష్టం లేకున్నా సరే తన తల్లి వైపు చూస్తాడు. వాళ్ళ తల్లి అంగీకారంతో తలదించుకుంటుంది. దాంతో ఏమీ చేయలేక పెళ్ళికి ఒప్పుకుంటాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. కోతి ఆ వ్యక్తిని గమనిస్తూనే ఉంటాడు. అయితే ఒకరోజు ఏమైందంటే ఆ వ్యక్తి తన యొక్క చెల్లెళ్ళ గదిలోకి తొంగి చూడడము కోతి గమనించాడు. దాంతో కోపంగా కోతి ఒక్కసారిగా అతని వైపు వెళ్తుంది. ఆ వ్యక్తి బయటికి వెళ్ళిపోతాడు.
అయితే తను ఎందుకు అలా చూస్తున్నాడో నా చెల్లెల గదిలోకి అని కోతి భావించి ఒక్కసారిగా తన చెల్లెల గదిలో చూస్తాడు. దాంతో తన చెల్లెళ్ళు నిద్రపోతూ ఉండగా వాళ్ళ వస్త్రాలు తిన్నంగా ఉండవు. దాంతో కోతికి చాలా కోపం వస్తుంది. లోపలికి వెళ్ళి తన చెల్లెల మీద దుప్పటి కప్పి తిన్నంగా తన తల్లి దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్తాడు. అప్పుడు తన తల్లి ఇలా అంటుంది, నీకు అనుమానం చాలా ఎక్కువ అయిపోయింది. ఆ వ్యక్తి చాలా మంచివాడు, మనల్ని చాలా చక్కగా చూసుకుంటున్నాడు. నువ్వు ఎందుకు ఆ వ్యక్తి గురించి ఇలా మాట్లాడుతున్నావు అని ఆ వ్యక్తి యొక్క మత్తులో ఉన్న తన తల్లి కోపంగా మాట్లాడుతుంది. దాంతో కోతికి విషయం అర్థమవుతుంది. వీళ్ళు నేనేం చెప్పినా వినరు. నేను నా చెల్లెలకు త్వరగా పెళ్లి చేసి ఈ ఇంట్లో నుంచి పంపించేయాలి, అప్పుడే వాళ్ళు సంతోషంగా ఉంటారు అని అనుకుంటాడు. ఆ వ్యక్తి ఉదయం వెళ్తే సాయంత్రమే వస్తాడు. అయితే నేను ఆ వ్యక్తి ఉన్నంతసేపు నా చెల్లెలను జాగ్రత్తగా చూసుకోవాలి, ఆ తర్వాత నేను బయటకు వెళ్ళి పని చేసుకోవచ్చు అని భావిస్తాడు. ఆ రోజు బయటకు వెళ్ళిన కోతి ఇలానే ఆలోచిస్తాడు. ఏంటంటే తన చెల్లెళ్ళకు ఎలాగైనా పెళ్ళిళ్ళు చేసేయాలి అని, లేదంటే ఆ మూర్ఖుడు నా చెల్లెళ్ళ జీవితాన్ని నాశనం చేస్తాడు అని భయపడుతూ ఉంటాడు. అయితే సమోసాలు ఇవ్వడానికి మిఠాయి దుకాణానికి వచ్చిన కోతి మిఠాయి దుకాణంలో సమోసాలు పెట్టి అలా దిగాలుగా కూర్చుంటుంది. దాన్ని చూసిన ఒక వ్యక్తి ఎంతో ఆకర్షణీయంగా ఉండడంతో దాన్ని అలానే గమనిస్తూ ఉంటాడు. దాంతో ఆ కోతి ఆ వ్యక్తిని చూస్తుంది. ఆ వ్యక్తి చాలా అందంగా ఉంటాడు. ఎవరబ్బా ఇతను అని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో మిఠాయి యజమాని ఇలా వస్తాడు. హాయ్ కోతి, ఎలా ఉన్నావు? వీడు నా కొడుకు. నాకు వీడిలానే ఇంకో ఇద్దరు కొడుకులు ఉన్నారు. మొత్తం ముగ్గురు కొడుకులు. ఆ ముగ్గురు కొడుకులు కూడా ట్విన్స్. నేను వీళ్ళకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాను, ఒక మంచి సంబంధం ఉంటే చెప్పు అని అంటాడు. దాంతో కోతి చాలా ఆనందపడతాడు. తన చెల్లెళ్లకు ఈ ముగ్గురు పిల్లలకి ఇచ్చి చేస్తే తన చెల్లెళ్ళ జీవితం బాగుంటుంది అని అనుకుంటాడు. కానీ పెళ్ళిళ్ళు చేయాలి అంటే చాలా డబ్బు అవసరం అవుతుంది. అలానే వాళ్ళకి శారీ కూడా ఇవ్వాలి అని అనుకుంటాడు. ఒకవేళ మిఠాయి దుకాణదారుడు డబ్బులు తీసుకోకపోయినా సరే పెళ్ళికి మాత్రం చాలా ఖర్చు అవుతుంది కదా. ఆ ఖర్చు అమ్మ ఎక్కడ పెట్టుకోగలదు, నేనే పెట్టుకోవాలి. అలానే ముందు శారీకి ఎంత అవుతుందో తెలుసుకోవాలి అంటూ ఒక పెద్ద అన్నలాగా కోతి భావిస్తుంది. నిజంగా ఈ రోజుల్లో మనుషులు ఇలా ఉన్నారా అని అనుమానం వస్తుంది. అంతలా ఆ కోతి ఆ కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా తనకి ఒక ఆలోచన వచ్చింది. వెళ్ళి వడ్రంగి దగ్గరికి అడుగుదాం శారీకి ఎంత అవుతుందో అని. వడ్రంగి దగ్గరికి వెళ్ళి తన యొక్క సైగలతోనే అతన్ని అడుగుతుంది. అప్పుడు ఆ వడ్రంగి తనకి శారీకు కావాల్సిన సామానం చేయాలంటే చాలా డబ్బులు అవుతాయి, పైగా నువ్వు ముగ్గురు ఆడపిల్లలకి చేయాలి అని అంటున్నావు. అయితే నేను నీకు ఒక ఆఫర్ ఇస్తాను, నువ్వు నీ కర్రలను నువ్వే తెచ్చుకో, నేను నీకు ఫ్రీగా చేసి ఇస్తాను అని ఆ వ్యక్తి ఎంతో మంచితనంతో ఆ కోతిని చెప్తాడు. ఆ కోతి చాలా ఆనందపడుతుంది. అయితే అవకాశం కోసం చూస్తున్న ఆ వ్యక్తికి కోతి ఇంట్లో ఉండడం అస్సలు నచ్చదు.
రాత్రంతా సమోసాలు చేస్తూ ఆ ఆడపిల్లలకు తోడుగా ఉంటుంది. ఉదయం ఆ వ్యక్తి వెళ్ళిపోయాక బయటకు వచ్చి సమోసాలను మిఠాయి దుకాణంలో ఇచ్చేసి తర్వాత కత్తి తీసుకుని ఊరి చివరిలో ఉన్న అడవిలోకి వెళ్ళి పెద్ద పెద్ద చెట్లను నరకడం ప్రారంభిస్తాడు. ఆ చెట్లను నరికి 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 వాటిని చిన్నగా చేసి ఒక కుప్పగా వేస్తూ ఉంటాడు. రోజూ ఇదే పని. రాత్రులు ఏమో సమోసాలు చేయడం, ఉదయం ఏమో కర్రలు నరకడం, ఆ వ్యక్తి ఇంటికి రాకముందే వెళ్ళిపోవడం. కానీ కోతికి ఒక ఆలోచన వచ్చింది. ఇదంతా బాగానే ఉంది కానీ పెళ్ళికి అయ్యే ఖర్చు ఎలా తీర్చుకోవాలి అని మరలా దిగాలుగా కూర్చుంటుంది. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి కోతిని, నేను ఏం చేయమంటే అది చేస్తావా, నేను నీకు డబ్బులు ఇస్తాను అని అంటాడు. దాంతో కోతి సరింది. ఆ వ్యక్తి కోతిని డ్యాన్స్ చేయమంటాడు. డ్యాన్స్ చేస్తుంది. గెంతమంటాడు, గెంతుతుంది. అప్పుడు ఆ వ్యక్తి కోతితో ఒక డీలింగ్ చేస్తాడు. నేను నిన్ను ఊరూరు తిప్పి ఆదాయం సంపాదించాలి అని అనుకుంటున్నావు, నువ్వేమంటావు అని అంటుంది. దాంతో కోతి తన చెల్లెల పెళ్ళికి అవసరమయ్యే డబ్బు వస్తుంది అని ఇలా అంటుంది. సరే, నువ్వు ఎక్కడికి పిలిస్తే నేను అక్కడికి వస్తాను, కానీ వచ్చిన డబ్బులో సగం నాకు ఇవ్వాలి అని అంటుంది. దాంతో ఆ వ్యక్తి కూడా ఒప్పుకుంటాడు. రోజు రాత్రులు కష్టపడి సమోసాలు చేస్తూ అలానే ఉదయం లేచి ఆ సమోసాలను దుకాణంలో ఇచ్చి అడవికి వెళ్ళి కర్రలు కొట్టి అలానే ఆ దళారి ఎప్పుడు పిలిస్తే అప్పుడు అతని వద్దకు వెళ్ళి ఊరూరు తిరిగి డ్యాన్సు వేసేది. అలా ఊరూరు తిరగడం, కర్రలు కట్టడం వల్ల తన చేతులు చాలా బొబ్బలు వచ్చేస్తాయి. అలానే తన కాళ్ళు చాలా పీకుతూ ఉంటాయి. కానీ వీటన్నిటిని ఏమీ పట్టించుకోడు. తన ధ్యేయమల్లా తన అక్కల జీవితాన్ని సరిదిద్దడమే. రోజు రోజు దళారితో తిరగడం వల్ల కోతికి ఒక విషయం తెలిసింది. అది ఏంటంటే దళారి యొక్క కొడుకు వివాహాలకు భోజనాలు చేస్తాడు అని. దాంతో దళారితో కోతి ఒక డీలింగ్ చేస్తుంది. నేను ఒక్క రూపాయి కూడా నీ దగ్గర నుంచి ఆశించను, నువ్వు ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికి వస్తాను, కానీ నా చెల్లెల పెళ్ళికి నీ కొడుకుతో భోజనాలు ఉచితంగా వండిస్తావా అని అంటుంది. దాంతో ఆ వ్యక్తికి నిజంగా సంతోషమే కదా, ఏముంది ఒక వంటకి వీడి జీవితం అని అనుకుని ఒప్పుకుంటాడు. అయితే అడవికి కర్రలు కొట్టడానికి వెళ్ళిన కోతికి ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే తనకి కావాల్సిన కర్రలు అన్నీ సమకూరిపోయాయి. ఇవి తీసుకుని రేపు వడ్రంగి దగ్గరికి వెళ్తే నా చెల్లెలకు కావాల్సిన శారీ వచ్చేస్తుంది. అయితే నేను మాత్రం మిఠాయి దుకాణదారునితో మాట్లాడాలి అని అనుకుంటుంది. కానీ అప్పటికే సాయంత్రం అయిపోవడం వల్ల ఆ కర్రలను ఒక మూలన ఉంచి కోతి వెంటనే ఇంటికి వస్తుంది. రాత్రంతా సమోసాలు చేసి అలసిపోతుంది. నిజంగా ఆ కోతికి నిద్రే ఉండదు. తన చెల్లెల పెళ్లి చేయడమే తన జీవిత ఆశయంగా బ్రతుకుతూ ఉంటుంది. అయితే మరుసటి రోజు ఉదయము తన తల్లిని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. కోతి తన కర్రలు ఉండటంతో తన చెల్లికి చెప్పి, నువ్వు జాగ్రత్తగా తీసుకువెళ్ళు, లేదంటే నేనే వచ్చేవాణ్ణి, నాకు ఈరోజు చాలా ముఖ్యమైన పని ఉంది అని సైగలతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన చెల్లి తన తల్లిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. మిగిలిన ఇద్దరు అక్కలు ఇంట్లోనే ఉంటారు. కోతి సమోసాలు తీసుకుని మిఠాయి దుకాణానికి వెళ్ళి అలానే అడవి వైపు వెళుతుంది. ఎందుకంటే కోతి చాలా ఆనందంగా ఉంది. ఈరోజు తను ఆ కర్రలు తీసుకుని ఆ వడ్రంగికి ఇస్తే అతను నాకు ఉచితంగా నా చెల్లెల పెళ్ళికి కావాల్సిన శారీని ఇచ్చేస్తాడు అని.
అయితే ఒక్కసారిగా పెద్ద పెద్ద పొగలు రావడం గమనించింది. అది మొత్తం అడవి కాలిపోతున్న శబ్దాలు వస్తున్నాయి. అక్కడ వాళ్ళందరూ అడవి నుంచి పరిగెట్టుకుంటూ ఇటు వస్తుంటే కోతి అది చూసి చాలా ఏడ్చేస్తుంది, అరుస్తుంది, ఆ మంటల్లోకే వెళ్ళిపోతుంది. ఆ విషయం తెలిసిన కొంతమంది వ్యక్తులు ఆ కోతిని కాపాడడానికి చాలా ప్రయత్నిస్తారు. దాన్ని తీసుకుని బయటకి విసిరేస్తారు. కానీ కోతి మరలా మంటల్లోకి వస్తుంది. తను తన పుల్లల దగ్గరికి వెళ్ళి మొత్తం సర్దుకుంటూ ఉంటుంది. అప్పటికే చాలా పుల్లలు బూడిద పాలైపోతాయి. అది చూసి కోతి చాలా ఏడుస్తుంది. దాని ఒంటి నిండా గాయాలే, మొత్తం మసితో అయిపోయింది. కొంతమంది వ్యక్తులు ఆ కోతిని చూసి చాలా జాలి పడతారు. ఏంట్రా ఈ కోతి అలా వ్యవహరిస్తుంది అని అనుకుంటారు. కానీ వాళ్ళకేం తెలుసు ఆ కోతి యొక్క మంచితనం. అంతలో ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి మొత్తం మంటలను ఆర్పుతారు. కానీ కోతి యొక్క కర్రలు ఏమీ మిగలవు, మొత్తం బురదపాలు అయిపోతాయి. దాంతో కోతి చాలా ఏడుస్తూ ఇంటికి వెళ్తుంది. ఇంటికి వస్తుంటే పెద్దగా అరుపులు వినిపిస్తాయి. ఇంతకీ విషయం ఏంటంటే అవకాశం కోసం చూస్తున్న ఆ మూర్ఖుడు ఎవరు లేని సమయంలో తన అక్కని బలాత్కరించడానికి ప్రయత్నిస్తాడు. ఆమెని గట్టిగా పట్టుకుని గదిలోకి తీసుకువెళ్తూ ఉంటాడు. తన చిన్నక్కని కడుపులో గుద్ది అక్కడి నుంచి నెట్టేస్తాడు. అంతలో అదంతా చూసిన కోతికి కోపం చాలా వచ్చేస్తుంది. పక్కనే ఉన్న పొయ్యిలోంచి పెద్ద కర్ర తీసి ఒక్కసారిగా ఆయన తల బద్దలు కొట్టేస్తాడు. ఆ దెబ్బను తట్టుకోలేక ఆ వ్యక్తి కింద పడిపోతాడు. దాంతో రెండో అక్క వచ్చి వాడి తల బద్దలు కొట్టి మెడ నొక్కేస్తూ ఉంటుంది. దాంతో అతను చాలా భయపడిపోయి బయటకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా కోతిని చూసిన ఇద్దరు అక్కలు కోతిని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ ఉంటారు. అప్పుడు కోతి, మీది ఏం తప్పు లేదు, నేను మిమ్మల్ని వదిలి వెళ్లకుండా ఉండాల్సింది అని వాళ్ళని పట్టుకుని గట్టిగా ఏడుస్తూ ఉంటారు. కోతి అసలే బాధలో ఉంది, అందులో ఈ బాధ ఒకటి. దాంతో తన బాధని ఎవరూ ఆపలేకపోయారు. చాలా ఏడుస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి తల్లి వచ్చి జరిగిందంతా చూసి, నాదే తప్పు, ఆ దుర్మార్గుడిని ఇంటికి తీసుకురావడమే నా తప్పు అంటూ తన తల బాదుకుని ఏడుస్తూ ఉంటుంది. అంతలో మిఠాయి దుకాణం యజమాని కోతి ఇంటికి వస్తాడు. అక్కడ పరిస్థితి చూసి ఆ వ్యక్తికి ఏమీ అర్థం కాదు. అప్పుడు కోతిని చూసి, ఏమైంది నీకు, ఏంటి ఈ గాయాలు అని అంటాడు. దాంతో కోతి జరిగిందంతా చెప్తుంది. దాంతో ఆ వ్యక్తి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుని, ఏంటి నేను డబ్బులు అడుగుతానని అనుకున్నావా? నాకే మనసులో అనిపించింది నీ చెల్లెళ్లకు నా బిడ్డల్ని ఇచ్చి చేయాలి అని. అంతేగాని నువ్వు ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకు. నేను నీ దగ్గర నుంచి ఒకటే ఆశిస్తాను, అది నేను పెళ్ళయ్యాక చెప్తాను. దాంతో ఆ తల్లికి కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. తన కూతుర్ల పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది. తన తల్లిని కూడా వాళ్ళతోనే ఉంచుకుంటారు. అప్పుడు ఆ యజమాని కోతిని ఒకటి అడుగుతాను అని అన్నాడు కదా, ఏంటి అని కోతి అడుగుతుంది. దాంతో అప్పుడు ఆ యజమాని ఇలా అంటాడు, నువ్వు కూడా నాకు కొడుకులా ఉండి నా దుకాణాన్ని చూసుకో, పనివాడిలాగా కాదు, చెప్తున్నా కదా కొడుకులాగా అని అంటాడు. దాంతో ఆ కోతి తన చనిపోయిన తండ్రి మరలా తిరిగి వచ్చాడు అని భావిస్తూ చాలా ఆనందంగా గంతులు వేస్తుంది. ఇదండి ఈ కోతి కథ. ఈ కోతి ఇంత విశ్వాసంగా ఉంది అంటే కారణం తన తల్లిదండ్రులు తనను అంత బాగా చూసుకోవడమే.